o10 టీవీకి స్వాగతం. ది విజయవాడ టైర్ రీ ట్రేడర్స్ వల్కనైజర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎలక్షన్ నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష పదవికి షేక్ ఫకీర్ అహ్మద్ ఎన్నికల ప్రొసీడింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించి మీడియాతో మాట్లాడుతూ, అందరూ నాకు సహకరించి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ సలహా సూచనల మేరకు అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తారని, అసోసియేషన్లో ప్రతి సభ్యుడు వారి వ్యాపార అభివృద్ధికి సహకరిస్తానని, అసోసియేషన్లో ప్రతి సభ్యుడికి ఏ సమస్య వచ్చినా సరే ముందుండి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎస్ఎస్ హుస్సేన్ మాట్లాడుతూ, షేక్ ఫకీర్ అహ్మద్ అందరికీ సుపరిచితుడని, ప్రతి ఒక్కరితోనూ సొంత అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటారని, అందుకే ఆయనని ఈ ఎలక్షన్లో అధ్యక్షుడిగా ఎన్నుకోవాలని ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన మాజీ అధ్యక్షులు ఎండి మస్తాన్, ఎండి నజీర్, నజీరుల్ హక్, మాజీ కార్యదర్శి అబ్దుల్ మాలిక్, ఉపాధ్యక్షులు అబ్దుల్ అజీజ్, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈ నామినేషన్ దాఖలు చేయడానికి మీ అందరూ నాకు సహకరించినందుకు, ఈ అసోసియేషన్ డెవలప్ కోసం, సభ్యుల అభ్యున్నతి కోసం పాటుపడతానని మీ అందరి ముందు మాట ఇస్తున్నాను. ఈ పాలక వర్గాన్ని అందరినీ కలుపుకుని, పాలక వర్గాన్ని కలుపుకుని మీ అందరి ఆశీస్సులతో అసోసియేషన్ని ముందుకు నడిపిస్తానని మీకు మాట ఇస్తున్నానండి. అందరు పెద్దల సమక్షంలో అల్లా భయభక్తులు నాలో ఉన్నాయి, మీ అందరి ఆశీస్సులు నాకు ఉన్నాయి. నేను చాలా అభివృద్ధి అసోసియేషన్ ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మాటిస్తున్నానండి.
చేసిన అభిమానులకు, సంఘ సభ్యులకు, పెద్దలకు అందరికీ నమస్కారం. ఫఖర్ అహ్మద్ బాబు గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. వారి నామినేషన్ని, వారి అభ్యర్థిత్వాన్ని ప్రస్తుత పాలకవర్గం ఏకగ్రీవంగా ఆమోదించి వారిని సభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నేను గౌరవ అధ్యక్షుడిగా ఉండి అలాగే మాజీ అధ్యక్షులు, నలుగురు మాజీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో విచ్చేశారు. అలాగే పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. అలాగే వారిని ఘన విజయం సాధించాలని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, ఈ సంఘం అభివృద్ధి కోసం మీ అందరి సహకారంతో సంఘాన్ని అభివృద్ధి తీసుకెళ్లేందుకు ఫఖర్ అహ్మద్ బాబు గారు మీ వెంట ఉంటారని ప్రతికాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
Thank you.
మాజీ అధ్యక్షులకు, గౌరవ సభ్యులకు, గౌరవ అధ్యక్షుల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడు మనకి జరుగుతున్న ఈ ప్రక్రియ ఎలక్షన్ ప్రక్రియ అండి. ఇది మనకి ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది ఈ ప్రక్రియ ఒక భాగంగా ఈనాడు మన ఫక్ర్ అహ్మద్ బాబు గారు నామినేషన్ వేయడం జరిగింది ఆ ప్రక్రియలో. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ రేపు 7వ తారీఖు అంటే మంగళవారం రోజున ఈ ఎలక్షన్ జరగబోతున్నాయి. దాంట్లో మీరంతా ఇప్పుడు ఎలాగైతే అభిమానం చూపించారో, ఎంత ఆదరాభిమానాలు చూపించారో అంతే ఉత్సాహంతో అంతే ఆదరాభిమానాలు చూపిస్తూ బాబు గారిని ఘన విజయంలో సాధించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. అలాగే రేపు జరగబోయే కార్యక్రమాలు అన్ని కూడా ఏకపక్ష నిర్ణయాలు లేకుండా మన ఫక్ర్ అహ్మద్ గారు ఇప్పుడు మీ ముందు అందరి ముందు చెప్పడం జరిగింది. అందరి రేపు వచ్చిన కొత్త పాలకవర్గాన్ని యొక్క నిర్ణయాలు తీసుకుంటూ, పెద్దల యొక్క నిర్ణయం తీసుకుంటూ, అందరికీ ఏకీభవిస్తూ ప్రతిదీ కూడా న్యాయపరంగా నేను అందరికీ న్యాయమైన పరిపాలన అందిస్తూ మన వెనకబడినటువంటి మన సభ్యులందరికీ కూడా అభ్యున్నతిలో తీసుకెళ్తూ వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ఎన్నో సహకారాలు చేయాలని నా మనసులో ఉన్నాయి. అది రేపు ఎలక్షన్ అయిన తర్వాత నేను అన్ని మీ ముందు నేను వ్యక్తపరుస్తాను. ఏది పెంచుతాను, ఏది ఎలా చేస్తాను అనేది మీకు నేను గెలిచిన తర్వాత మీకు చెప్పాలనుకుంటున్నాను. రేపు జనరల్ బాడీలో నేను చెప్తాను మీకు అందరికీ మనవి చేస్తున్నట్టు మా ఫక్ర్ అహ్మద్ గారు చెప్పారని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను.